జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! ధర్మపురి అరవింద్ అన్న గారికి.
అరవింద్ ధర్మపురి నాయకత్వం! అరవింద్ ధర్మపురి నాయకత్వం!
भारत माता की जय! जय बीजेपी! जय बीजेपी! जय बीजेपी! जय बीजेपी! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
జై శ్రీరామ్! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ నాయకత్వం! అమిత్ షా నాయకత్వం! నడ్డా నాయకత్వం! కిషన్ రెడ్డి నాయకత్వం! అరవింద్ అన్న నాయకత్వం! దినేష్ అన్న నాయకత్వం! జై బీజేపీ! జై జై బీజేపీ!
Bharatiya Janata party! Bharatiya Janata party! జై శ్రీరామ్! జై శ్రీరామ్! भारत माता की जय! भारत माता की जय! भारतीय जनता पार्टी! भारतीय जनता पार्टी!
మోదీ నాయకత్వం! వర్ధిల్లాలి! మోదీ నాయకత్వం!
వర్ధిల్లాలి! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
भारत माता की भारत माता की జై!
జై!
జై శ్రీరామ్!
వాజ్పేయి గారి ఆశయాలు, వాజ్పేయి గారి ఆశయాలు, వాజ్పేయి గారి ఆశయాలు. భారత్ జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
भारत माता की జై బీజేపీ!
జై! జై బీజేపీ!
జై బీజేపీ!
జై బీజేపీ! Bharatiya Janata party Bharatiya Janata party
జిందాబాద్! జిందాబాద్! మోదీ నాయకత్వం మోదీ నాయకత్వం జై భారత్ మాతా కీ
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిన దినము కాబట్టి మన ధర్పల్లి మండల శాఖలో అన్ని బూతులలో జెండాలు ఎగురవేయడం జరిగింది. అయితే ఇది ఇప్పుడే కాకుండా ప్రతి సంవత్సరము జరుగుతున్నది. ఎప్పుడు 6వ తేదీ ఏప్రిల్ ప్రతి సంవత్సరం జరుగుతున్నది. అయితే ఈ పార్టీ 1980 ఏప్రిల్ 6వ తారీఖున ఆవిర్భవించింది కాబట్టి దీనికి 44 సంవత్సరాలు కావస్తుంది.
అయితే వాజ్పేయి గారు, అడ్వాణి గారు స్థాపించినటువంటి రెండు సీట్లతోటి ఇప్పుడు 400 సీట్లకు ఇప్పుడు ఎదిగింది. కాబట్టి ఇది మన భారతదేశానికి గర్వకారణము. మన భారతదేశము ప్రథమ పదములో నడుస్తున్నది. దీనికి కారణము మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క కృషి బాగా ఉన్నది. అయితే ఇది మనము ఇదే విధంగా నడిపిస్తే ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా ఉంటామని, మరి అందరూ సహకరించాలి దీనికని నేను మన భారతీయులందరికీ తల వంచి నమస్కరిస్తున్నా. భారత్ మాతాకి.